Life is journey. జీవిత ప్రయాణంలో ఎదురయ్యే మోసాలు, ఘోరాలు, వింతలు, విశేషాలు కోసం చూస్తూనే ఉండండి VSR journey channel.
ఆడపిల్లలకు నేటి కలికాలములో ఇంట రక్షణ లేదు, బయట సమాజంలోనూ రక్షణ లేదు, ప్రభుత్వము నడిపిస్తున్న హాస్టల్లోనూ రక్షణ లేదు, సొంత రక్త సంబంధికుల దగ్గర కూడా రక్షణ లేదు. నేటి కలికాలములో ఆడపిల్లలకు రక్షణ కేవలం ఒక్క అమ్మ ఒడిలోనే, తల్లి ఒడిలోనే, తల్లి యొక్క సంరక్షణలోనే కేవలం ఆడపిల్లలకు రక్షణ ఉంటుంది. ఆ విధముగా తల్లిని వదిలి బయట సమాజంలోకి వెళ్ళిన ఆడపిల్ల రక్షణ కరువై చివరకు జీవము లేని శరీరముగా, డెడ్ బాడీగా, ఒక శవముగా, లేక పూర్తిగా జీవితమై నాశనమైన స్థితిలో చూడాలేమో అనే బాధ ప్రతి తల్లికి తండ్రికి ఎదురవ్వాల్సిన పరిస్థితి వస్తుందేమో అని తెలియజేస్తుంది నేటి కలికాలం.
ఫిబ్రవరి 2024లో యాదాద్రి భువనగిరి జిల్లా రెడ్డివాడలో సాయి కృప డిగ్రీ కాలేజీకి సంబంధించిన ఎస్సీ ప్రభుత్వ హాస్టల్లో జరిగినటువంటి ఒక యథార్థమైన గాథ. కోడి భవ్యశ్రీ, గాదే వైష్ణవి మూడో తరగతి నుండి ఇద్దరూ కలిసి ఒకే క్లాసు చదువుకుంటున్నారు. పక్కపక్కనే ఉంటూ వాళ్ళ జీవిత ప్రయాణం కొనసాగించుకుంటున్నారు.
ఆ ఎస్సీ హాస్టల్లో మూడో తరగతిలో జాయిన్ అయ్యి ఇప్పుడు 10వ తరగతికి చదువుతూ ఉన్నారు. ఈ 10వ తరగతిలోనే వారికి ఊహించినటువంటి భయంకరమైన సంఘటన ఎదురైంది. వాళ్ళ జీవితంలో తట్టుకోలేని విధంగా, వాళ్ళు భరించలేని విధముగా తయారయ్యారు. దానికి కారణం వాళ్ళు ఉరేసుకుని చనిపోయారా, లేక ఆ భయంకరమైన సంఘటనతో ఎవరైనా వాళ్ళని చంపేసిన తర్వాత ఊరివేశారా అన్న విధముగా వాళ్ళ యొక్క మిస్టరీ ఇంకను కొనసాగుతూనే ఉంది.
భయంకరమైన ఇన్సిడెంట్ వాళ్ళకు ఎదురవడంతో వాళ్ళు చేసేదేమీ లేక వాళ్ళిద్దరూ కలిసి ఒకే రూమ్లో రెండు ఫ్యాన్లకు ఉరివేసుకుని చనిపోయారు. ఆత్మహత్య చేసుకున్నారు అని తల్లిదండ్రులు వాపోతున్నారు. మీడియా వారు ఆత్మహత్య అని తెలియజేస్తున్నారు. ఇదంతా ఎలా జరిగిందని ఆరా తీస్తే పోలీసుల ప్రకారం డొంక కదిలినట్టు ఒక్కొక్కటి బయటకు రావడం జరుగుతుంది. ఇది హత్య, ఆత్మహత్య అనే ధోరణిలలో పోలీసులు తమ యొక్క శైలి విచారణను కొనసాగించడం జరిగింది. హత్య కాదు, ఇది హత్య అయ్యి ఉండవచ్చు అని. ఎందుకంటే వారిద్దరి శరీరాల మీద పంటి ఘాట్లు, గోడతో రెక్కినట్లు, అక్కడక్కడ కొట్టినట్లు వారి యొక్క శరీరాల మీద ఆ యొక్క గాయాలు ఆ విధంగా కనబడడంతో తల్లిదండ్రులకు, పోలీసు వాళ్లకు ఇది ఆత్మహత్య కాదు, ఇది గ్యారంటీగా హత్య అయి ఉండవచ్చు అని వాళ్ళు భావించడం జరిగింది. ఎందుకంటే మా పిల్లలు అంత పిరికి వాళ్ళు కాదు, చాలా ధైర్యవంతులు, వాళ్ళు చాలా ధైర్యంగా ఉంటారు. చిన్ననాటి నుండే అన్నిటిలోనూ ముందుండేవాళ్ళు, చదువుల్లోనూ ఆటల్లోనూ ఉత్సాహంగా ఉండేవాళ్ళు. ఏ మాత్రం ఆత్మహత్య చేసుకునే మనస్తత్వం వారికి లేదు అని వాళ్ళు మంచిగా ఉంటూనే తోటి వాళ్ళకు ఎంతో మందికి సహాయం చేస్తూ ఉండేవాళ్ళు. ఆర్థిక పరంగా కానీ, అలాగే వాళ్ళకి బట్టలు ఉతకడం ద్వారా కానీ, వాళ్ళకి నోట్బుక్స్ రాయడం ద్వారా కానీ, సహాయం చేయడం ద్వారా కానీ ఎంతోమందికి మంచి పిల్లలుగా అందరి నోట్లో అందరి దృష్టిలో వెలుగొందారు. అలాంటి పిల్లలు ఎప్పటికీ ఆత్మహత్య చేసుకోరు. ఇది ముమ్మాటికి ఆ హత్యేనని పోలీసులు అటు తల్లిదండ్రులు కూడా భావించడం జరుగుతుంది. ఎందుకంటే శరీరాల మీద పంటిఘాట్లు ఉండడం, అలాగే ఆ హాస్టల్కు రాత్రిపూట ఆ యొక్క ఆటో డ్రైవర్లు వంట పని వాళ్ళ కోసం రావడం జరుగుతూ ఉండేదని చాలామంది చెప్పడం జరిగింది. ఈ చనిపోయిన దినం నుంచి 15 రోజుల క్రితం ఈ యొక్క ఇద్దరు పిల్లలు కూడా ఆటో వాళ్ళు మమ్మల్ని రకరకాలుగా హింసించారు. నా యొక్క వార్డెన్ శైలజ మేడంకు వాళ్ళు రిపోర్ట్ చేయడం జరిగింది. కానీ ఆ శైలజ మేడం వారిని పట్టించుకోకుండా వారి మీద, ఆ యొక్క డ్రైవర్ మీద లేక నైట్ వాచ్మెన్ మీద ఏ విధమైనటువంటి యాక్షన్ చర్య తీసుకోకుండా ఆమె అలాగే వదిలేయడం వలన దాని మీద చాలా అనుమానాలు కూడా పోలీసు వాళ్ళకి రావడం జరిగింది. అలాగే ఆ యొక్క ఆత్మహత్య సూసైడ్ నోట్లో ఆత్మహత్య ఆ యొక్క లెటర్లు ఉన్నటువంటి ముఖ్య అంశం మా వార్డెనైన శైలజ మేడం చాలా మంచిదని, వాళ్ళు ఆమెను ఇబ్బంది పెట్టకండి అనే విషయాన్ని వాళ్ళు 5-6 సార్లు వక్కాణించినట్లుగా జరుగుతుంది. అంటే పోలీసుల దృష్టిలో ఈ యొక్క హత్య చేసిన హంతకుడు ఎప్పుడూ కూడా తను నిర్దోషిలాగానే ఏదో కొన్ని ఆధారాలు క్రియేట్ చేసి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ యొక్క అలవాటున శైలజ మేడం కూడా అలాగే ఈ యొక్క హత్యకు తోడ్పడి తాను మంచిది అనే విధంగా ఆ యొక్క లెటర్లో ఆమె క్రియేట్ చేయడం పలుమార్లు రాయడం జరిగిందని పోలీసులు ఒక అనుమానానికి రావడం జరిగింది. చనిపోయే రోజు ఏం జరిగిందని పోలీసులు విచారించుచుండగా ఆ రోజు సాయంత్రం 6 గంటల భోజనానికి పిల్లలందరితో పాటు భోజనానికి వచ్చిన వాళ్ళు భోజనం చేయలేదని, ఆ రాత్రి వాళ్ళు భోజనం వాళ్ళ రూమ్లోనే ఉన్నారని, అలాగే ఆ రాత్రి వాళ్ళు ఉరివేసుకుని చనిపోయినట్లు తెల్లారేసరికి ఆ యొక్క అక్కడ ఉన్నటువంటి వారు చెప్పడం జరిగింది. కానీ వారు చెప్పడం ఆ రోజు ఆ రాత్రి ఆ యొక్క ఆటో డ్రైవర్లతో ఏ విధమైనటువంటి చెప్పుకోలేని విధంగా వాళ్ళు భయంకరంగా హింసించబడ్డారు. మరి భయంకరమైనటువంటి ఆ బాధలకు గురి అయ్యి ఆ యొక్క అత్యాచారానికి గురి అయ్యారేమో అని వారి ఒంటి మీద ఉన్నటువంటి గోర్ల యొక్క ఆధారాలు తెలియజేయడం జరుగుతుంది. అది కూడా ఆ యొక్క శైలజ మేడం ఈ పక్కన సైగలు కనుసైగల్లోనే ఆ యొక్క ఆటో డ్రైవర్లు వచ్చి ఈ విధమైన దూరంలోనే ఆ యొక్క విద్యార్థుల మీద లైంగిక దాడిపాటు ఉండేవారని ఆ విధంగా ఆమెకు కూడా కొంత రకం చెల్లిస్తూ ఉండేవారని ఈ విధంగా జరుగుతుందని వాళ్ళు ఒక విధమైన అనుమానాలకు ఆ యొక్క విచారణ కొనసాగించడం జరిగింది. అలాగే మిగతా అనేక రకాల తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్టల్స్లో కానీ ఎక్కడైనా సరే చూసినట్లయితే ఈ విధమైనటువంటి పరిస్థితులు, ఆత్మహత్యలు, ఈ విధమైనటువంటి ఆ మానభంగాలు లేక ఈ విధమైనటువంటి బాధలు జరుగుతూ ఉంటాయి అని వాళ్ళు అర్థమవడం జరిగింది వారికి. దీనిని బట్టి ఈ యొక్క పోలీసు వాళ్ళు ఇంకా కొన్ని ఆధారాలను, పోస్ట్ మార్టం రిపోర్టులను తెలుసుకుని ఒక కొలిక్కి రావడం జరుగుతుంది. అప్పుడే అసలు దోషులను వాళ్ళు కనిపెట్టగలరని తెలియచేయడం జరిగింది. అయితే అక్కడ ఉన్న పేరెంట్స్ని, తల్లిదండ్రులు విచారించినట్లయితే మా యొక్క పిల్లలు భవిష్య, వైష్ణవి ఏ విధముగానూ ఆత్మహత్య చేసుకునే పిరిగివాళ్ళు కాదని, ఈ యొక్క శైలజ మేడము వాళ్లకు ఆమె యొక్క స్వార్థం కోసం ఈమె యొక్క ఆటో డ్రైవర్లతో ఏ విధమైన అఘాయిత్యాలు చేయించడం వల్ల ఆ విధమైన అనుమానాలని వారు తట్టుకోలేక మా పిల్లల్ని ఆత్మహత్య చేసుకోవడం లేక అలాంటి మానభంగాలు, అత్యాచారాలు చేసి మా పిల్లల్ని చంపడం ఏదో జరిగి ఉంటుంది, వారికి శరీరం మీద గాయాలు అందుకు ఉదాహరణ అని తల్లిదండ్రులు భావించడం జరిగింది. దీనిని బట్టి ఆడపిల్లలు గల తల్లిదండ్రులకు మా మీడియా పరంగా తెలియజేయడం అనేది ఏమనగా, 6వ తరగతి వచ్చిన ప్రతి ఆడపిల్లను తమ ఇంట్లోనే ఉండి తల్లిదండ్రులు బాధ్యతగా చూసుకుంటూ వారి యొక్క దినచర్యని, వారి యొక్క నడవని కనిపెట్టవలసినదిగా ప్రతిరోజు పట్టించుకుంటూ వాళ్ళ యొక్క ఆలోచనను, వాళ్ళ యొక్క సహవాసాలను, వారి చుట్టూ ఉన్నటువంటి ప్రపంచాన్ని ఎప్పటికప్పుడు ఆరా తీస్తూ వాళ్ళని గమనిస్తూ బాధ్యతగా వారిని పెంచుతూ ఉన్నప్పుడే ఇలాంటి అకృత్యాలు, ఇలాంటి మానభంగాలు, ఎలాంటి ఘోరాలకైనా ఆ యొక్క ఆడపిల్లలు గురి కాకుండా ఉండడం జరుగుతుందని. అందుకనే మేము తెలియజేసేది ఏమంటే, టీనేజ్ వచ్చిన ప్రతి ఆడపిల్లను తల్లిదండ్రులే తమ దగ్గర ఉంచుకుని ప్రభుత్వం ఇచ్చే ఆ యొక్క స్కాలర్షిప్స్తో కానీ, ప్రభుత్వ రాబడితో కానీ, నగదుతో కానీ తమ దగ్గరే ఉంచుకుని బాధ్యతగా ఆడపిల్లల్ని చదివించుకోవాలని మీడియా పరంగా తెలియజేస్తున్నాం.
Please do subscribe and share, comment, like. Thank you for watching.